నమస్కారం అందరికీ. ఈరోజు బాలల దినోత్సవాన్ని ఘనంగా ఇందూర్ ప్రైమరీలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని 3 రోజుల క్రితమే స్టార్ట్ చేశాము. 3 రోజుల నుంచి పిల్లలకి అన్ని రకాల వివిధ రకాల గేమ్స్ని ఆటలతో ఆడిచ్చేసి వాళ్ళకి ప్రైజెస్ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్ మరియు పాట్లాక్, అంటే డిఫరెంట్గా మనము షేరింగ్ is caring అని చెప్పేసి అంటాం కాబట్టి అది ఫుడ్ ఐటమ్స్ అనేవి పిల్లలందరూ వాళ్ళ తల్లి వాళ్ళ మా మదర్స్తో చెప్పి చేయించుకొని దాన్ని షేర్ చేసుకొని తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇలాంటి వినూత్న కార్యక్రమాల ద్వారా పిల్లలు ఎన్నో నేర్చుకుంటారని అనుకుంటున్నాను. అండ్ నిన్న కూడా ఎల్కేజీ అండ్ నర్సరీ పిల్లల పేరెంట్స్ని పిలిపించి వాళ్ళని ఇంటరాక్ట్ చేయించాం, వాళ్ళ పిల్లలతో ఎలా ఆడుకోవాలని చెప్పేసి. ఈ బిజీ లైఫ్లో పేరెంట్స్ని పిల్లలు చాలా మిస్ అవుతున్నారు. ఎలా అంటే వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉండి పిల్లలతో ఆడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. కాబట్టి దీన్ని ఒక ఇదిగా తీసుకొని పేరెంట్స్ని పిలిపించి పిల్లలతో ఆడించడం జరిగింది. సో పేరెంట్స్ ప్లస్ పిల్లలు కూడా చాలా ఆనందించారు. అండ్ మిగతా వాళ్ళు కూడా "మేడం, మా తల్లిదండ్రులు కూడా వచ్చి ఆడుకుంటే చాలా బాగుండు" అని చెప్పేసి మాతో చెప్పారు. అఫ్కోర్స్ అది కూడా చేయొచ్చు, కానీ టైం చాలా తక్కువ ఉన్నందువల్ల ఓన్లీ ప్రీ ప్రైమరీ వాళ్ళనే తీసుకోవడం జరిగింది. అండ్ ఇందులో గెలిచిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.